Welcome to our channel. న్యాయదేవత అయిన శనిదేవుడు మనం చేసినటువంటి కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తాడు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను, చెడు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. శనివారం అమావాస్య కలిసి రావటం అరుదుగా జరుగుతుంది. ఈసారి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రెండు కలిసి వచ్చాయి. విశేషం ఏమిటంటే అదే రోజు సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఉంటుంది. రెండు కలిసి రావటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం బంకల్లా పట్టుకుంటుంది. ఇన్నాళ్ళుగా మీరు పడిన కష్టాలు విముక్తి కలుగుతుంది. ఈ రాశుల వారిపై శనిదేవుడు అత్యంత కరుణ చూపించబోతున్నాడు. ఆర్థికంగా బాగా కలిసి రావడంతో ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఏ ఏ రాశుల వారికి శని అమావాస్య బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు కుటుంబ సభ్యుల మధ్య వివాదాలన్నీ తొలగిపోతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగి పొందడమే కాకుండా కొత్త వాటిని కూడా చేపడతారు. కొత్తగా భూమిని, ఆస్తులను కొనుగోలు చేస్తారు. వీరి జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఊహించిన రీతిలో వీరికి ధనలాభం ఉంటుంది. వీరి జీవిత భాగస్వామితో సలహా సంప్రదింపులు చేసే పనులు విజయం సాధిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. శివాలయంలో నవగ్రహాలను ప్రదక్షిణ చేయాలి. శనిదేవుని తైలాభిషేకం, పూజలు పూజలు నిర్వహిస్తుంటే విశేషమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ రాశి వారిపై శనిదేవుడి యొక్క విశేషమైనటువంటి కృప చూడటం వల్ల వీరు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఏ పని చేసినా అదృష్టం తోడవుతుంది. కొత్తగా వాహనాన్ని లేదంటే కొత్తగా భూమిని కొనుగోలు చేస్తారు. గతంలో మొదలు నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసిస్తారు. అదృష్టం గట్టిగా పట్టుంది పట్టుకుంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. శివాలయంలో నవగ్రహాలు ప్రదక్షిణ చేయాలి. శనిదేవుడి తైలాభిషేకం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క కర్కాటక రాశి వారు మేషరాశి వారికి కూడా శని అమావాస్య నుంచి వీరి జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.